నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
యువ శాస్త్రవేత్త అయిన ఎంఎం బేగ్ నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని Karlapalem Indian Red Cross Society chairman Inakonda Polisarao అన్నారు. ఆదివారం పోలీసురావు బేగ్ నివాసంలో ఆయనను కలిసి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ భారత పట్టు పరిశ్రమలో పరిశోధకులుగా పనిచేస్తూ డాక్టరేట్ పొంది గత నెలలో జపాన్ లో యంగ్ సైంటిస్ట్ అవార్డును ఇండియా తరపు నుంచి అందుకోవడం ఎంతో సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా అనేక పుర ప్రముఖులు ఆయనకు అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ ముజీరుద్దీన్ బేగ్. నేను scientist D, Central Silk Board, Ministry of Textiles, Government of ఇండియాలో వర్క్ చేస్తున్నాను. నా పోస్టింగ్ వచ్చేసి రాంచీ, జార్ఖండ్. నేను 7 ఇయర్స్ అక్కడ వైల్డ్ సిల్క్ వామ్స్, వన్య పట్టు పురుగులపైన రీసెర్చ్ చేసి ఇన్ సర్వీస్ పిహెచ్డి జపాన్లోని యూనివర్సిటీ ఆఫ్ సుకుబాలో పూర్తి చేసుకొని గత నెల సెప్టెంబర్ 25న డాక్టరేట్ డిగ్రీ తీసుకొని ఇండియాకి తిరిగి వచ్చాను. నేను జపాన్లో చేసిన రీసెర్చ్కి గాను డాక్టరేట్ డిగ్రీతో పాటు నాకు యంగ్ సైంటిస్ట్ అవార్డు క్యోటో ఈ అవార్డు వచ్చింది నా రీసెర్చ్ కొరకు. నేను ఇంత దూరం ఈ ఉన్నత విద్య ప్లస్ ఈ యంగ్ సైంటిస్ట్ అవార్డు తీసుకోవడానికి నా ఫ్యామిలీ మరియు నా వైఫ్ ఎంతోగా సపోర్ట్ చేశారు. దానికి నేను ఎప్పుడూ వీళ్ళకి నేను ఎప్పుడూ thank you చెప్తాను. ప్లస్ ఇప్పుడు నేను అక్కడ నేర్చుకొచ్చిన శిక్షణ కానీ ఎక్స్పీరియన్స్ కానీ మన ఇండియాలోని సిల్క్వామ్ రీసెర్చ్ కోసం నేను యూజ్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ యంగ్ సైంటిస్ట్ అవార్డు రికగ్నిషన్ రావటం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇండియా నుంచి నేను ఒక్కడినే ఎంపికయ్యాను. ప్లస్ ఈ మన రాష్ట్రంలో చూసుకుంటే రంపచోడవరంలో కానీ ఏజెన్సీ ఏరియాలో వన్య పట్టు పరిశ్రమ ఉంది. సో నేను ఆంధ్ర అండ్ తెలంగాణకి నోడల్ ఆఫీసర్గా కూడా పనిచేస్తున్నాను. నేను తిరిగి మన స్టేట్కి నేను చేయగలిగిన సహాయ సహకారాలు ఇన్ R&D నేను చేయాలనుకుంటున్నాను ఫ్యూచర్లో.
నేను 7 ఇయర్స్ జార్ఖండ్లో వర్క్ చేస్తున్నప్పుడు నేను ఎక్కువగా గిరిజనులతోనే నేను ఎక్కువగా పనిచేశాను. అలానే మన రాష్ట్రంలో కూడా గిరిజన కుటుంబాలకి నేను చేయగలిగిన కృషి చేయాలని.
భారతదేశం వసుధైక కుటుంబం అని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విభాగ ప్రచారక గౌతమ్ అన్నారు. కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలలో భాగంగా విజయదశమి ఉత్సవాలు నిర్వహించారు. కళ్యాణ మండపం నుంచి ఐలాండ్ సెంటర్ వరకు శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా గౌతమ్, కల్లేపల్లి సాంబశివరాజులు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ కేవలం ఒక సంస్థ కాదన్నారు. ఇది భారతీయ సంస్కృతి పునరుద్ధరణకు నాంది అని, పంచ పరివర్తన ద్వారా సమాజంలో మార్పు తీసుకురావడమే లక్ష్యమని పేర్కొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. डॉक्टर जी का क्या संदेश, हिंदुओं का हिंदू देश। डॉक्टर जी का क्या संदेश, हिंदुओं का हिंदू देश। जय श्री राम, जय श्री राम, जय श्री राम। हर हर महादेव, हर हर महादेव, जय श्री राम, जय श्री राम। జై శ్రీరామ్. జయము జయము భరత మాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరత మాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరత మాత, జయము నీకు జగన్మాత.
అందరికీ కూడా నా మనఃపూర్వక నమస్కారాలు సమర్పిస్తున్నాను. 64 అంటే నేను మూడో క్లాస్ చదివే దగ్గర నుండి మాన్యశ్రీ ఉద్యోగంలో చేరిన తర్వాత స్వయం సేవకుగానే పనిచేస్తున్నాను. అనేక మంది 2018లో రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చేసాను. అది చాలా బాగా ఉపయోగపడుతుంది. సంఘం అంటే ఒక కుటుంబం. మిత్రుల హల్దేకర్జీ ఎంతమందికి తెలుసు? ఒకప్పుడు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారు నాగపూర్ నుండి అన్ని ప్రాంతాలకు పంపించిన వారిలో హల్దేకర్జీ కూడా ఒకరు. నేను మధ్యలో పనిచేసేటప్పుడు కొత్తగా నాకు వివాహం అయింది. అప్పుడు జాగ్రత్తగా చూసుకో, సాయంత్రానికి ఇంటికి వచ్చేట్టుగా ప్లాన్ చేసుకో అని చెప్పారు. మనం ప్రవేశిస్తే మనమంతా ఒకటే కుటుంబం, వసుదైక కుటుంబం. మాన్యశ్రీ ఇప్పుడు సరసంఘ చాలక్జీ మోహన్ భాగవత్ గారు ఒకప్పుడు Vijayawada వచ్చారు. ఆయన వచ్చినప్పుడు మన విజయవాడలోనే క్లబ్లో ఆయన ప్రసంగం పెట్టారు. పెట్టినప్పుడు ఆయన మొత్తం కూడా ఇంగ్లీష్లో చెప్పారు. చెప్పినప్పుడు నేను మొత్తం రాసుకున్నాను. విజయసారథి గారిది జాగృతి, మనకి జాగృతి అనే పత్రిక వస్తుంది, ఆర్గనైజర్ ఇంగ్లీష్లో జాగృతి వస్తుంది. వచ్చిన తర్వాత కార్యాలయానికి వచ్చా, మాధవ సదనానికి వచ్చిన తర్వాత ఎలా ఎవరన్నా రాశారా సార్ ప్రసంగం రాశారా అని అయితే నేను రాశాను సార్ అని చూపించాను. మొత్తం తెలుగులో రాసేయాను, ఆయన ఇంగ్లీష్లో చెప్పారు మొత్తం. అదేంటి సార్ మొత్తం లక్ష్యం అదే నేటి మన యుగ ధర్మం, అరుణారుణ ధ్వజ సందేశం, శివుని చేతిలో త్రిశూలము, శ్రీహరి చేతను సుదర్శనం, అసుర శక్తిపై ధర్మ జయం, అదే అదే మనకాదర్శం, అజేయ హిందూ సంఘటనం ఆ జన్మాంతం మన లక్ష్యం, పక్షులలోను ఖగేంద్రుడు, పశువులలోను మృగేంద్రుడు, పానని నరునకు ఉపదేశం, గీతాచార్యుని సందేశం.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సీ నిర్వహించి 16,347 మందికి ఉద్యోగ అవకాశం కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వందేనని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలియజేశారు. మెగా డిఎస్సీలో ఉపాధ్యాయ ఉద్యోగం పొందిన వేమూరు నియోజకవర్గానికి చెందిన 60 మందికి ఆదివారం వేమూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు చేతుల మీదుగా ఘన సత్కారం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఉపాధ్యాయ నియామకాలకు డిఎస్సీ ఏర్పాటు చేసిందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సుమారు ఇప్పటి వరకు 1,82,000 మంది ఉపాధ్యాయ నియామకాలను పూర్తి చేసిందన్నారు.
అసలు డిఎస్సి ఎంట్రన్స్ తో పని లేకుండా స్పోర్ట్స్ లో మెరిట్ వాళ్ళకి కూడా టీచర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా టీచర్ పోస్ట్ సంపాదించిన అమ్మాయి పాంచాలవరం. ఈ అమ్మాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. వితౌట్ డిఎస్సి ఈ అమ్మాయి ఈ రోజు టీచర్ గా అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి యొక్క అభిప్రాయాన్ని కూడా మనం విందాం.
వేదికను అలంకరించిన పెద్దలకు నమస్కారాలు సార్. నా తోటి ఉపాధ్యాయులకు అభినందనలు సార్. నా పేరు జీవన్ రెడ్డి సార్, గుండాల, మాది పాంచలవరం గ్రామం. నేను ఇప్పటికీ 4 నేషనల్స్ ఆడాను. 2018లో కూడా నేను డిఎస్సి రాసి స్పోర్ట్స్ కోటా అప్లై చేసుకున్నాను సార్. కానీ అప్పుడున్న ఇది ఏంటంటే స్పోర్ట్స్ మెరిట్ ప్లస్ ఆ డిఎస్సిలో వచ్చిన మార్క్స్ క్యారీ చేసుకుని పోస్టింగ్ ఇచ్చారు సార్. ఆ 2018 డిఎస్సిలో నేను మిస్ అయ్యాను. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నడూ లేని విధంగా.
చుండూరు మండలం నుంచి ఎంపికైన వారిని పోస్టింగ్స్ విషయంలో అన్ని విషయాల్లో కూడా ఉపాధ్యాయ లోకానికి, విద్యా రంగానికి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ.
వేమూరు నియోజకవర్గ కేంద్రంలో సమావేశం అవడం చాలా ఆనందం కలిగిస్తూ ఉంది. మొత్తం 16,347 టీచర్ పోస్టులు డిఎస్సి నిర్వహిస్తే మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గం నుంచి 60 మంది ఈ టీచర్ పోస్టులకి ఎంపిక అయ్యారని చెప్పి తెలియజేయడానికి నేను చాలా సంతోషంగా ఉంది. నిరుద్యోగ యువతగా చదువుకొని ఉద్యోగ ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి మీకు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు ఈ మెగా డిఎస్సి మీద పెట్టారు. ఈ డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఉపాధ్యాయుని ఎంపిక చేయడం అనేది, ఈ డిఎస్సి అనేది ఎవరు ఎన్ని చెప్పినా తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వ తెలుగుదేశం పార్టీకి ఒక పేటెంట్ రైట్ గా చెప్పుకుంటాం. ఎందుకంటే ఇది మొదలైతే ఈ డిఎస్సి అనేది మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత. పారదర్శకంగా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి, ఎక్కడ రాజకీయ ఒత్తిళ్లు పనికి రాకుండా, పనిచేయకుండా, ఆర్థిక లావాదేవీలు జరగకుండా, ఇతరత్ర ఎటువంటి ప్రలోభాలు లేకుండా నిష్పక్షపాతంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ముఖ్యంగా టీచర్ పోస్టుల్లో ప్రతిభకే పట్టం కట్టాలనే ఆలోచనతో ఈ డిఎస్సి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి డిఎస్సి పెట్టింది 1994లో. 94 నుంచి ఇప్పటి వరకు చూస్తే
గోవాలో జరిగిన పోటీల్లో మూడో స్థానం సాధించిన అమూల్య ప్రియదర్శిని సత్తెనపల్లికి చేశారు. ఆమెకు పార్క్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తికేయ ఫంక్షన్ హాల్లో ఘన సన్మానం నిర్వహించారు. న్యాయవాది చలువాది చిన్న సత్యనారాయణ మిత్ర బృందం చేతుల మీదుగా అమూల్యకు సన్మానం అందించారు. పట్టణ ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై ఆమెకు అభినందించారు.
P&I India ambassador గా మూడవ స్థానంలో the 21/9/20 Sattenapalli park సుస్వాగతం. సత్తెనపల్లి పార్క్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పార్క్ ఫ్రెండ్స్ అధ్యక్షులు చెల్వాది సత్యనారాయణ గారిని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇండియాలోనే మరి మూడవ స్థానంలో గెలుపొందడం మన సత్తెనపల్లికి చాలా గర్వకారణం. పార్క్ ఫ్రెండ్స్ తరఫున మేము వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలానే మరి వారి తాతయ్య గారైనటువంటి రత్న రమేష్ గారిని, అలానే మరి వైవిఆర్ గారు, పీడిఆర్ గారు వారిని ప్రత్యేక ఆహ్వానితులుగా ఆహ్వానిస్తున్నాము. వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇండియాలోనే మరి మూడవ స్థానంలో గెలుపొందడం మన సత్తెనపల్లికి చాలా గర్వకారణం. పార్క్ ఫ్రెండ్స్ తరఫున మేము వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలానే మరి వారి తాతయ్య గారైనటువంటి రత్న రమేష్ గారిని, అలానే మరి వైవిఆర్ గారు, పీడిఆర్ గారు వారిని ప్రత్యేక ఆహ్వానితులుగా ఆహ్వానిస్తున్నాము. వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని.
నమస్తే అందరికి. ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. నా పేరు అమూల్య ప్రియదర్శిని అండ్ నా నేటివ్ ప్లేస్ వచ్చేసి సత్తెనపల్లి. అండ్ నేను ఇప్పుడు కొత్తగా మిస్ PNI India 2025 ambassador అనే టైటిల్ ని నేను గెలుచుకున్నాను. సో ఆ గెలుపుని సెలబ్రేట్ చేసుకోవడానికి, నాకు కంగ్రాచులేట్ చేసుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Specially Satyanarayana గారికి, అలాగే పార్క్ ఫ్రెండ్స్ అసోసియేషన్ లో ప్రతి ఒక్కరికి thank you so much. And నా ఈ సక్సెస్ వెనుక నా హోల్ ఫ్యామిలీ ఉంది. నా తాతయ్య గారు, మా అమ్మమ్మ గారు, మా మమ్మీ అండ్ నాతో ఉన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి thank you so much. And నేను తెలంగాణని రిప్రజెంట్ చేస్తూ ఈ మిస్ PNI India 2025 అనే టైటిల్ గెలవడం జరిగింది. అండ్ అలాగే ఇది నేను గెలిచినందువల్ల నేను నెక్స్ట్ స్టెప్ అనేది మన ఇండియాని రిప్రజెంట్ చేస్తూ ఇంకొక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ లో మన ఇండియాని ఒక బ్యూటీ ప్యాజెంట్ లో రిప్రజెంట్ చేయబోతున్నాను. సో దానికోసం ఇంకా మీ సపోర్ట్ అండ్ లవ్, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Thank you so much. And నేను ఇది విన్ అయిన తర్వాత తెలంగాణలో నాకు ఒక హోమ్ కమింగ్ జరిగింది. బట్ నా నేటివ్ ప్లేస్ అయిన ఆంధ్రప్రదేశ్ లో నాకు హోమ్ కమింగ్ జరగలేదు అని ఫీల్ అయ్యాను. బట్ ఈ రోజు ఇంతమంది వచ్చి నా గురించి ఇన్ని మంచి మాటలు చెప్తున్నారు. I feel so happy and so blessed. So thank you so much to each and every one for joining me today. And అలాగే నా అంతర్జాతీయ జర్నీ ఏదైతే ఉందో అందులో కూడా మీ బ్లెస్సింగ్స్ అండ్ మీ సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నాను. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.